Hello, hi friends, welcome to my channel. ఇప్పుడైతే మేడారం జంపన్న వాగు దగ్గరికి అయితే మనం వచ్చాము. అయ్యో వాటర్ ఫాల్స్, ఆ వాటర్ ఫాల్స్ అయితే మనం చూద్దాం రండి. రండి. మేడారం జంపన్న వాగు ఇది. లక్నవరం నుంచి అయితే ఈ వాటర్ అయితే వస్తుంది. ప్రజెంట్ మినీ జాతర కాబట్టి వాటర్ అయితే కొంచెం లక్నవరం నుంచి డ్యాంలో కొంచెం వదిలింది, అందుకే ఈ వాటర్ అయితే బాగా వస్తుంది. ఇంకా ఈ మినీ జాతర ఫిబ్రవరిలో అయితే జరుగుతుంది. సమ్మక్క సారక్క మేడారం మినీ జాతర. పెద్ద జాతర అయితే లాస్ట్ ఇయర్ అయిపోయింది. ఈ వాగు అయితే మొన్న వరదలు వచ్చినప్పుడు మొత్తం అయితే మొత్తం నిండిపోయింది. నిండిపోయి చెట్లన్నీ కొట్టుకొచ్చాయి. అటువంటి చాలా పెద్ద చెట్లు అయితే ఇంకా విరిగిపోయి కూడా అడ్డపడి ఇదంతా ఉంది. అది అక్కడ కూడా చెట్లు విరిగి పడటం జరిగింది. అక్కడ ఇది మొత్తం వాటర్తో నిండిపోయింది. ఇప్పుడైతే మనం ఆ వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళి ఆ వాటర్ ఫాల్ అయితే మనం చూద్దాం రండి. వాటర్ అయితే చాలా కోల్డ్గా ఉన్నాయి. లక్నవరం నుంచి అయితే వాటర్ అయితే రావడం జరిగింది. ఆ వాటర్ ఫాల్ చూడండి ఎంత బాగుందో. చూసారా? చాలా వాటర్ ఫాల్స్ అయితే చూడండి ఎంత బాగుందో. లక్నవరం డ్యామ్ నుంచి అయితే ఇక్కడ రావడం జరుగుతుంది వాటర్ అంతా. ఇది మొన్న వరదలు వచ్చినప్పుడు మొత్తం నిండిపోయింది. నిండిపోయి చాలా పెద్ద పెద్ద చెట్లు అయితే ఇరిగి పట్టడం జరిగింది. అక్కడ ఇక్కడ దగ్గర కూడా చూడు ఎంత బాగుందో వాటర్ ఫాల్. ఇదిగో వాటర్ చాలా చల్లగా అయితే ఉన్నాయి నీళ్లు. అయ్యో ఇంకా దగ్గరికి అయితే నీళ్లు పారి పారి ఎక్కువగా పాసి అయితే పట్టింది ఇక్కడ. నేను ఏ విధంగా పట్టిందో నేను చిన్నగా వెళ్తున్నాను, జారి పడుతున్నాను, బాగా పాసి పట్టింది. అది ఆ తోములోకి నీళ్ళు రావడం, అలాగే వాటర్ ఫాల్స్ అయితే మంచిగా బాగా పడుతుంది. మన దగ్గరికి పోయి ఆ వీడియోని అయితే చూద్దామండి. ఆ వ్యూ అయితే పడిపోవడం జరిగింది. ఉందని కూడా నాకు తెలియదు కాబట్టి మీరు చూసుకోండి. ఇక్కడ నుంచి నేను ముందుకు పోవడానికి ప్రయత్నించలేదు, ఎందుకంటే అక్కడ ఏమన్నా రాకున్నా లేకపోతే వస్తున్నా గుంతలు అయితే పడిపోతాను. అందుకనే మీకు ఇక్కడ నుంచి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడైతే కడల దగ్గరికి అయితే వాటర్ రావడం జరిగింది. వాటర్ చాలా చల్లగా ఉంది.
ఇదంతా మన వాగు వచ్చినప్పుడు అయితే మొత్తం చెరువు అయితే మునిగిపోయింది. మేడారం, అలాగే మేడారం గద్దెలు మొత్తం ఆ షాపులు మొత్తం మునిగిపోవడం అయితే జరిగింది. ఇది ఆ వ్యూ చూడు ఎంత బాగుందో, ఆ వాటర్ కానీ ఆ వ్యూ కానీ. ఇంకా మినీ జాతర అయితే ఒక 2-3 నెలల్లో స్టార్ట్ అవుతుంది. వాటి కోసం ఇంకా నీళ్లు ఎక్కువ కూడా వదలడం జరుగుతుంది గన్నవరం చెరువు నుంచి. ఇక్కడ అంతా మొత్తం మన వాగు వచ్చినప్పుడు మునిగిపోవడం జరిగింది. మనం ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ వీడియో తీయడానికి అయితే నేను ప్రయత్నిస్తున్నాను. ముందుకైతే వెళ్ళాలనుకుంటున్నా, కానీ ముందు ఏమన్నా లోతు ఉంటే దాంట్లో పడిపోతామనే భయంతో ఇక్కడైతే ఆగిపోవడం జరిగింది. సరే, ఇక్కడికైతే ముందుకు వెళ్దాం. నాకు ఇంకా అయితే జారుతుంది, పాచి బాగా పట్టింది. నేనైతే ఇది కూడా ఎక్కలేకపోతున్నా. ఫ్లోటింగ్ అయితే బాగా వస్తుంది, నీళ్ళు మాత్రం చాలా కోల్డ్గా ఉన్నాయి. ఫైనల్గా ఎక్కాక అయితే చిన్నగా జారుతుంది, మొత్తం పాచి పట్టింది. ఇదంతా వాటర్ అంతా ఇంకా స్ప్రెడ్ అయిపోతుంది, పాచి పట్టిపోయింది కింద. అయితే అక్కడ దాకా అయితే వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాను. సమ్మక్క సారక్క మేడారం జాతర ఒక నెలలో అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పటికే ఆల్రెడీ పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి మినీ జాతర కోసం. ఇక్కడ మంత్రి సీతక్క, ఎమ్మెల్యే, మంత్రి కాంగ్రెస్ పార్టీ ప్రజెంట్ ఫీల్డ్లో ఉంది అధికారంలో. అయితే పనులన్నీ ముందుగానే జాతరకి ఏర్పాటు అయితే చేయడం జరుగుతుంది. కానీ మొత్తం అక్కడ దగ్గర అయితే ఇదంతా గుంత, దాని లోన ఎంత ఉందో మనకేం తెలియదు లోతు. అటైతే వెళ్ళడానికి నేను ప్రయత్నం చేయడం లేదు. ఫైనల్గా అక్కడికైతే వెళ్ళి మీకోసం నేను వీడియో చేస్తాను. అదంతా అక్కడికి వెళ్ళి మీకు షూట్ అయితే ప్రయత్నం జరుగుతుంది. అయితే బాగా పాచి పాచి ఎంత లోతుందో తెలిసిపోతుంది. లోతు అయితే బాగానే ఉంది. ఇక్కడైతే నేను దిగుతున్నా డిస్టెన్స్. ఫైనల్గా అయితే నేను అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నా. నాకు ఈత రాదు, అందులో పోవడానికి చాలా లోతు కాబట్టి నేను వెళ్ళడం లేదు. ఇక్కడైతే ఇక్కడ నుంచి అటు సైడ్ అయితే రావడం జరుగుతుంది. చూస్తాను నేను అక్కడికి వెళ్ళడానికి నేను ప్రయత్నిస్తున్నాను.
మీకు కూడా చూపిస్తాను ఇక్కడ వాటర్ అయితే ఏ విధంగా పోతుందో. ఇక్కడైతే పొలాలకు కానీ అలాగే ఇళ్లలో నీటికి కానీ ఎటువంటి సమస్య అయితే లేదు. కేవలం మనకి ఈ జంపన్న వాగు ఉన్నంత వరకు ఇక్కడ రైతులు కానీ అలాగే ఇళ్లలో ఉన్న జనాలు కానీ నీటికి అయితే ఎటువంటి సమస్య లేదు. మేడారం, ములుగు డిస్ట్రిక్ట్, తెలంగాణ. ఇక్కడ ప్రాంత ప్రజలకి ఎటువంటి నీటి సమస్య అయితే లేదు. ఎందుకంటే ఈ వాగు ఉండడం వలన వాళ్ళకి ఎటువంటి సమస్య అయితే లేదు ప్రజెంట్ అయితే. ఇంకా ఫ్యూచర్లో మనం చెప్పలేము. సమ్మక్క సారక్క జాతర వల్ల అనేక మంది వ్యాపారస్తులు కానీ అలాగే ఆ జాతరను నమ్ముకొని ఉన్న ఇక్కడ ఎవరైతే గిరిజన ప్రాంతంలో ఉన్న బతుకుతున్న వాళ్ళందరికీ కూడా ఉపాధి అయితే దొరుకుతుంది ఇక్కడ. ఈ జాతర 2 సంవత్సరాలకు ఒకసారి అయితే వస్తుంది. అదే పెద్ద జాతర. సంవత్సరానికి ఒకసారి ఏమో మినీ జాతర అనే వస్తుంది, అది చిన్న జాతర. మినీ జాతర కంటే పెద్ద జాతరకే జనాలు ఎక్కువ రావడం అయితే జరుగుతుంది. సమ్మక్క సారక్క జాతర భారతదేశంలోనే టాప్ 10లో అయితే ఒకటి. ఈ జాతర కోసం అనేక మంది అనేక ప్రాంతాల నుంచి అయితే రావడం జరుగుతుంది. చాలా విశిష్టమైనది భారతదేశంలో ఈ జాతర. ఇక్కడ ఈ జాతరని నిర్వహించేవారు ఇక్కడ గిరిజన ప్రాంతంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ జాతరని అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇది ఎండోమెంట్లో లేదు. ఇక్కడ కోయ దొరలు అనే వాళ్ళు ఉంటారు, వాళ్ళు మాత్రమే ఈ జాతరను లీడ్ చేయడం జరుగుతుంది. వాళ్ళు చెప్పినట్లే జాతర అయితే నడుస్తుంది. ఫైనల్గా మనం అయితే ఇక్కడికి వచ్చాము ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి. మామూలుగా అయితే అటు నుంచి రావాలి, నాకైతే ఈత రాదు కాబట్టి ఇటు వచ్చాము. ఇదైతే లాకరు. నీళ్ళు హెవీ అయినప్పుడు దీన్ని అయితే పైకి తీస్తారు, అప్పుడు ఆ తూములోంచి నీళ్ళు బయటకు వెళ్ళిపోతాయి. ఇప్పుడు ప్రజెంట్ నీళ్ళు అంత ఏం లేవు. ఇదే వాటర్ అయితే. ఆ కింది చేయడానికి కూడా ఎటువంటి స్కోప్ అయితే లేదు మాకు దిగడానికి. ఇదంతా మురికి ఉన్నది వాటర్, అటు మాత్రం వాటర్ ఫ్రెష్గా ఉంది. ఇంకా ఇప్పుడు మినీ జాతర వస్తుంది కాబట్టి నీళ్ళు పైనుంచి వాళ్ళు వదలడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మినీ జాతర కాబట్టి ఈ జాతర కోసం అనేక ప్రాంతాల నుంచి అనేక భక్తజనాలు అయితే రావడం జరుగుతుంది. వారి కోసం స్నానాల నిమిత్తం కోసం నీళ్ళు అయితే ఇంకా హెవీగా రావడం అయితే జరుగుతుంది. వాళ్ళు సరే, ఇంకా హాయ్. ఇంకా అంతే ఫ్రెండ్స్. ఇంకా ఏమన్నా నాకు తెలియని విషయాలు ఉంటే మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియోని మేము ఎండ్ చేయడం జరుగుతుంది.